కాదు, ఈ మధ్య రోజుల్లో అంతా బాగా ఫైటింగ్ వాతావరణం నడిచింది మీకు ఫెడరేషన్కి. మీ వాయిసే ఎక్కువ వినిపించింది, మీరే ఎక్కువగా సౌండ్ అయ్యారు. మొత్తానికి ఫైనల్గా are you happy with the resolution?
August 2nd it was an unexpected announcement అండి. అంటే మేబీ అంతకుముందు చాలా చర్చలు జరగచ్చు, కానీ ఒక ప్రొడ్యూసర్గా నాకు, నేను నా సినిమాలు, నా సినిమాకి కావాల్సిన సిబ్బంది, అంతవరకే నాకు సంబంధించిన విషయం.
అవును, సిబ్బంది
సిబ్బంది వచ్చే అంటే సిబ్బంది అన్నది కొంచెం కష్టంగా ఉంటుంది చెప్పడానికి. జనరల్గా దీనిలో అంటే వర్కర్ అన్నది వాడతాం, దాన్ని ఒక డిమీనింగ్ కాకుండా.
అదే workers, all are workers and in their own respective.
Correct. So worker వాళ్ళ ఎక్స్పెక్టేషన్ డిఫైన్ చేస్తారు, మేము పే చేయాలి. అది అంతవరకే నా వర్క్ సంబంధించింది. సపరేట్గా ఎవరో వచ్చి లేదు లేదు ఇంత అందరికి ఇంత పెంచాల్సిందే అంటే నా ఉద్దేశం అది కరెక్ట్ కాదు అని.
అదేలేండి, అందుకే
ఏ ఇండస్ట్రీలో అలా ఉండదు. అలా బెదిరిస్తే దాన్ని ఎక్స్టార్షన్ అంటారు.
ఎక్స్టార్షన్ అంట.
నా స్టాండ్ అంతే అండి.
అదేలేండి,
దానికి మించి నేను అది ఇది ఇవ్వడం కరెక్టా తప్ప
అదే అడిగి ఎలాగైనా తీసుకోవచ్చు, కానీ
చేయకూడదా అడిగి కాదండి, అడగడం వాళ్ళ రైట్, ఇవ్వడం
బాధ్యత,
నా అంటే
అవసరం.
నా అవసరం అయితే కంపల్సరీగా ఇవ్వాలి. అంతవరకు I have my right, ఇవ్వాలా వద్దా అన్నది అడగాలన్నా వద్దా అనేది వాళ్ళ రైట్.
అదేలేండి.
అంతవరకే నా స్కోప్ ఆఫ్ డిస్కషన్. దానికి మించి పబ్లిక్లో రకరకాలు మాట్లాడడం అన్నీ ఉన్నాయి, బట్ I take it easy.
అంటే present outcome of that total ఒక పీటముడి పడింది కదా, అవుట్ ఆఫ్ ఆ అవుట్కమ్తో మీరు హ్యాపీగానే ఉన్నారా? ఇంకా మీకు దాంట్లో you have
నాకేం లేదు, నేను I'm very clear ముందు నుంచి. I should be able to hire whoever I want. Talented person ఉంటే హైర్ చేస్తాము, స్కిల్డ్ ఉంటే హైర్ చేస్తాము. స్కిల్ అంటే నాకు కావాల్సిన స్కిల్ అంతే, వాళ్ళతో ఉన్న స్కిల్ కాదు,
అదేలే, మీ ప్రాజెక్ట్కి మీ ప్రోడక్ట్కి కావలసినంత మీరు ఫైనల్
అంతే. అంతవరకు నేను చాలా క్లియర్, దానిలో గ్యాప్ ఏం లేదు, It doesn't matter నేను ఇండియాలో పుట్టినాను, అమెరికాలో పుట్టినాను.
గ్యాప్ లేదు, కన్ఫ్యూజన్ లేదు
నేను ఇండియాలోనే పుట్టినాను, నేను ఇండియానా అమెరికానా అన్నది సంబంధం లేదు.
పక్కా అని ఎవరైనా అన్నారా మీరు మిమ్మల్ని?
ఎవరు చాలామంది
అంటే అమెరికా అతనికి ఏం సంబంధం ఇక్కడ అని?
లేదు, ఇంగ్లీష్ కల్చర్ అనో ఏదో
ఇంగ్లీష్ కల్చర్ అని కాదు కానీ, బట్ మీరు ఇక్కడ మీరు మాట్లాడారు, కొంతమంది మాట్లాడలేదు కానీ, బట్ సారాంశం అయితే ఫైనల్గా అదే. చేసుకున్న వాళ్ళకి అదే కదా అనౌన్స్ చేశారు మధ్యలో, మేము స్కిల్ టెక్నీషియన్స్ని ఎక్కడి నుంచైనా తెప్పించుకుంటామని చెప్పారు, అప్లికేషన్స్ కాల్ఫర్ చేశారు. ఇదంతా చాలా తతంగం జరిగింది అనుకోండి, బట్ ఎప్పుడు జరగలేదంతా. వాళ్ళు ఎప్పుడో జూన్ 30నే ఒక వినతి పత్రం ఇవ్వడం లాంటిది జరిగింది. బట్ ఈసారి కొంచెం గట్టిగానే పీటముడి పడింది.
అనేది అక్కడే గ్యాప్ అండి. ఎవరు ఎవరికి ఇచ్చినారు వినతి పత్రం, ఆ వినతి పత్రానికి యాజ్ అ ప్రొడ్యూసర్ నాకేం సంబంధం?
అదే సార్.
అదే ఫండమెంటల్ గ్యాప్. నా ప్రొడక్షన్ ఇప్పుడు నేను IT company run చేస్తాను. IT company కావాలంటే నా రిక్వైర్మెంట్ నేను పబ్లిష్ చేసుకుంటాను.
People will come and join. IT companies కంటే ఒక అసోసియేషన్ ఉంటుంది నాస్కామ్ అని, వాళ్ళు జనరల్గా ఒక గైడ్ లైన్ పెడతారు అనమాట. బట్ ఏ కంపెనీ ఇష్టం వాళ్ళది, అలానే ఏ ప్రొడ్యూసర్ ఇష్టం ఆ ప్రొడ్యూసర్,
ఏ బ్యానర్ ఇష్టం ఆ బ్యానర్. అదేలేండి. అంటే రిలేటెడ్గా ఎందుకంటే సార్ ఈ రిలీజులకు వచ్చే సినిమాలు ఫైనల్ ఫేజ్లో ఫైనల్ స్టేజ్లో వర్కులు ఉన్నవి అవన్నీ కొంతవరకు దాదాపుగా సఫర్ అయ్యాయి కదా.
మాకు చాలా సఫర్ అయ్యింది. రిలీజ్లో ఉన్న సినిమాలు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు చేస్తున్న సినిమాలకి కొన్ని స్టెప్స్ ఉంటుంది. అంటే మేము ఒక పోర్షన్ కంప్లీట్ చేసింది తీసుకెళ్ళి ఆ బిజినెస్ కార్డ్ చూపిస్తే కానీ బిజినెస్ అవ్వదు, నాన్ థియేట్రికల్ బిజినెస్.
అవును,
సో ఇప్పుడు అలాంటి స్టక్ అయింది. ఇవాళ ఒక రివ్యూ అయింది, దానికి కావాల్సిన బిజినెస్ కార్డ్ రెడీ లేదు. అలాంటి నష్టాలు చాలా ఉన్నాయి. బట్ అది ఇంకా part of the life అంతే.
manageable
వాన పడితే షూటింగ్ ఆగుతుంది, ఇలాంటి ఏదో.
పెద్ద వర్షం పడింది సార్, ఎక్కువ రోజులు పడింది.
మనం ఎనీవే అది ఆ టాపిక్ని మినిమంగా మాట్లాడతాం, అయిపోయింది.
అదే Of course just to start with, ఎందుకంటే because మీరు ఎక్కువ ఇంటర్వ్యూలు ఇచ్చారు, ఎక్కువ దాని మీద మీరు ఎక్స్ప్రెస్ చేశారన్న ఉద్దేశంతో నేను
లేదు, నేను జస్ట్ ఆ రోజు బయటికి వస్తున్నప్పుడు నేను ఫస్ట్ మాట్లాడాను మీడియాతో. తర్వాత తెలిసిన మీడియా ఒక్కొక్కరు ఇంటర్వ్యూస్ అడిగితే ఇవ్వాల్సి వచ్చింది.
అదేలేండి, ఇవ్వాల్సి వచ్చింది. సరే, కమింగ్ బ్యాక్ టు